భార్యాభర్తల మధ్య సఖ్యత లేక చాలా బాధపడుతూ ఉంటారు. ఏదో ఒక మానసిక సంక్షోభం కలుగుతూ ఉంటుంది. ఒకరి మాట ఒకరు వినే పద్ధతిలో ఉండరు. ఎంత ప్రేమగా, ఎంత ఆత్మీయంగా, ఎంత ఆప్యాయంగా చెప్పాలనుకున్నప్పటికీ భర్త అయినా వినడు, భార్య అయినా వినదు. కేవలం ఇది జాతకపరమైనటువంటి కొన్ని లోపాల వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇటువంటి జాతకపరమైనటువంటి లోపాలను సరిపెట్టాలి అనుకున్నప్పుడు పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అనేటువంటివి నమ్మే వారికి చెప్పబడి ఉన్నాయి. సరే, నమ్మని వారి విషయం మనకు అనవసరం. ఇటువంటి పరిస్థితుల్లో అత్యద్భుతమైనది, అప్రతిహతమైనది నాగరాజ దంపతుల పూజ. ఈ నాగరాజ దంపతుల పూజ అనిర్వచనీయమైనటువంటి, మహత్తరమైనటువంటి, మహిమాన్వితమైనటువంటి రక్షణని కలిగిస్తుంది. దీంట్లో ఏ రకమైన సందేహం లేదు. అయితే ఈ నాగపూజ పూజా విధానం కంటే కూడా ముందు నాగరాజ దంపతుల మీద అపారమైనటువంటి భక్తి కలిగి ఉండాలి. ఈ భక్తి ఎప్పుడైతే కలిగి ఉంటుందో ఖచ్చితంగా, అంటే వాళ్ళకు చెప్పుకొని వీళ్ళకు చెప్పుకొని మనం రోధిస్తూ ఉంటాం. నా మాట విండు, అస్సలు లెక్కలేదు ఆయనకి అని ఒక స్త్రీ. మరి అలానే నా భార్యకి ఎన్ని చెప్పినా కూడా అస్సలు వినిపించుకోదు, అగౌరవంగా మాట్లాడుతుంది, దుర్భాషలాడుతుంది, నన్ను కుక్క కంటే హీనంగా చూస్తుంది అని వాపోతూ ఉంటారు ఉభయులు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధిత. ఇది కూడా వ్యాధి కింద లెక్క. భార్య మాట భర్త వినకపోవటం, భర్త భార్య వినకపోవటం అనేది కాదు ఇక్కడ ముఖ్యం. అభిప్రాయాలు ఏకీకృతం కావట్లేదు. మరి అభిప్రాయాలను ఏకీకృతం చేయాలి అని అనుకున్నప్పుడు మరి ఖచ్చితంగా చేయాలి అనేటువంటి భావన కనుక మీలో నిజంగా ఉంటే మరి నాగరాజ దంపతుల్ని ఖచ్చితంగా పూజించాలి. నాగరాజాయ విద్మహే నాగమాతాయే ధీమహి తన్నో నవనాగ ప్రచోదయాత్. మా ఇద్దరి మధ్య ఐకమత్యం అద్భుతంగా వెల్లివిరేయాలి మాత. ఏ రకమైన దోషాలున్నా వాటిని మా చేత మీరు సంకల్ప రూపంలో నివృత్తి చేయించి మాకు ఉన్నతమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి ప్రశాంతమైనటువంటి మరి దాంపత్య జీవితాన్ని మాకు ప్రసాదించాలి అని మీరు ఖచ్చితంగా నాగ పుట్ట దగ్గర మీరు ప్రదక్షిణం చేసి పసుపు కుంకుమలు సమర్పించి మీలో వచ్చేటువంటి ఆవేశాన్ని కానీ క్రోధాన్ని కానీ వాళ్ళు మిమ్మల్ని ఎంత రెచ్చగొడుతున్నా సరే, భార్యని భర్త రెచ్చగొడుతున్నా, భర్తని భార్య రెచ్చగొడుతున్నా చాలా ప్రసన్నంగా ప్రశాంతంగా ఉండాలి. ఈ ఎన్ని రోజులు ఇలా చేయాలి అన్నప్పుడు మరి 27 రోజులు చేయాలని శాస్త్ర వచనం అన్నమాట. ఎందుకు 27 రోజులు చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఒక ఫలితం రావాలి అన్నప్పుడు మరి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. షడ్భాగం మనుష్యాన సప్తమం దైవ చింతనం. ఎప్పుడైతే మనం మన ప్రయత్నాన్ని మనం చేస్తూ ఉంటామో ఖచ్చితంగా నాగరాజ దంపతులు అపారమైనటువంటి ప్రేమామృత వర్షాన్ని కురిపించి మీ దాంపత్యాన్ని కలకాలం వర్ధిల్లాలని ఖచ్చితంగా దీవిస్తారు. దీంట్లో సంశయం అయితే లేదు. నమ్మిన వాడికి నష్టమేం లేదు కదా. ఎవరికి మనం డబ్బులు ఇచ్చేదేం లేదు, ఎవరిని మనం మోసం చేసేదేం లేదు. మీరు మీ మీ ప్రాంతంలో ఒకవేళ పుట్ట ఉంటే సరే సరే, పుట్ట లేని పక్షంలో నాగరాజు దంపతుల యొక్క చిత్రపటాన్ని తీసుకొని చక్కగా మీరు ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ జీవితాలు ఆనందంగా ఉంటాయి. ఇక మీ బొందిలో ప్రాణం ఉన్నంత వరకు మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు విడిపోవటం అనేది జరగదు. చాలా అద్భుతంగా ఉంటుంది. చేయండి. మళ్ళీ చెప్తున్నాను, నాగరాజాయ విద్మహే నాగమాతాయే ధీమహి తన్నో నవనాగ ప్రచోదయాత్. ఓం నాగరాజ దంపతులారా నమో నమః. నాగరాజ దంపతులారా నమో నమః. నాగరాజ దంపతులారా నమో నమః అంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాళీమాత కాళీపీఠ అమ్మ ఆశ్రమం నాయన ఇది. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరి మీద కలగాలి. మీరు చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలి. కాబట్టి.
అమ్మ యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలి అనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా కాళీపీఠాన్ని తలుచుకొని, మనసులో కాళీపీఠ అమ్మ ఆశ్రమాన్ని తలుచుకుంటూ చక్కటి అనుభూతి పొందండి నాయన. అందరూ చల్లగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఆనందమయంగా ఉండాలి, ఆత్మీయంగా ఆప్యాయంగా మీ జీవితాలను గడపాలి నాన్న. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మానవ జన్మ చాలా చిన్నది నాయన. దీన్ని అనవసరమైనటువంటి కల్మషాలతో మనం ఎప్పుడూ వృధా చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏ నాన్న, లోపల ఉన్న పీఠాన్ని ఈసారి వీడియోలో ఖచ్చితంగా మీ అందరి కోసం చూపిస్తాను. మీరందరూ బాగుండాలి నాయన, చక్కగా ఉండాలి. మాకు నమ్ముకున్నటువంటి ఆస్తికులు ఎవరైనా సరే మంచిగా ఉండాలి అనేది మా సంకల్పం. శుభం భూయాత్. అయినా మీ అందరికీ శుభం కలగాలి నాయన. అందరం మంచిగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, అనురాగంతో వర్ధిల్లాలి నాయన. జై మాత. నమో.